నీకు ఆత్మల భారం ఉండి నా భవిష్యత్తు ఏంటయ్యా, నా ఉద్యోగం సంగతి ఏంటయ్యా, నా చదువు సంగతి ఏంటయ్యా, నా తల్లిదండ్రులు నన్ను భారంగా, వాళ్ళకి ఎంత భారమైన నన్ను చదివిస్తున్నారు కదయ్యా, నేను కష్టపడుతున్నాను కానీ నేను విజయాన్ని చూడలేకపోతే ఎందుకు నా జీవితం ఇలాగుంది? ఒక్క కన్నీటి బొట్టు భారంగా కార్చండి. ఈ దినమందే నా ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆ రోషం ఉండాలండి. నేను ఎందుకు సాధించలేను, నేను ఎందుకు అందుకోలేను, నేను ఎందుకు పొందుకోలేను? ఏ భక్తులకైనా దేవుడు తోడుగా ఉండేది, కార్యాలు చేసి నాకు చేయడా? ఆత్మీయతలో ఇటువంటి రోషం ఉండాలి. వాళ్ళకు చేసిన దేవుడు నాకెందుకు చేయడు? వాళ్ళకు దగ్గరగా ఉండి నాకు దూరంగా ఉండేవాడా? కాడు కదా. మన పితరులకు ఎలా దగ్గరగా ఉన్నాడు, మనకి ఎలాగే దగ్గరగా ఉంటాడు ఆయన. ఆయనలో ఏమాత్రం భేదం అనేది లేనే లేదు కదా. మన పితరులు ప్రార్థించినప్పుడు వారికి దగ్గరగా ఉండి ఎన్నో మేలులు చేశాడు. అయితే వారు ఆత్మయందు తీవ్రత కలిగి భారం కలిగి భక్తి చేశారు. ఈరోజు మనం ఒక సహజమైన భక్తిని చేస్తా ఉన్నాం కాబట్టే మనం అందుకోలేకపోతున్నాం. తిరిగి మన పితరులు చేసినట్లుగా ఆత్మలో తీవ్రత కలిగి ప్రభువుని సేవిస్తే ఈరోజు మన ఇంట ఆరోగ్యం ఉండునుగాక, మన దేహములో స్వస్థత ఉండునుగాక, తిరిగి ప్రభు మరలా మనల్ని బలపరచునుగాక, నూతన శక్తినిచ్చునుగాక, నూతన బలమిచ్చునుగాక, నూతన ఆరోగ్యం ఇచ్చునుగాక. తిరిగి మనకు కావలసిన నెమ్మది కలిగిన స్థితి మానసికంగా శారీరకంగా ప్రభు రప్పించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.